ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల పదకొండు సంవత్సరం అత్యంత సంక్లిష్ట సమయం. న్యాయస్థానం, సిబిఐ కేసులు, రాజకీయాలు, తిరుగుబాట్లు, కుంభకోణాలు, వివాదాలు, పార్టీలు, ప్రభుత్వాల మధ్య అంతర్గత వైషమ్యాలు ఒకదాని వెంట మరో విషమ పరీక్ష పెట్టాయి. ముఖ్యంగా సిబిఐ, హైకోర్టు కేసులు, జగన్నాటకం పర్యవసానాలు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని రసవత్తరంగా మార్చాయి.
రెండు వేల పదకొండు రాష్ట్ర క్యాలెండర్లో సిబిఐ హైకోర్టు కేసులది ప్రత్యేక స్థానం. జగన్ అక్రమాస్తుల నుంచి గాలి సోదరులు, ఎంఆర్ నిందితుల అరెస్టులు, వాటి వెంటే మారిన రాజకీయ పరిణామాలు ఏడాది పొడవునా ధారావాహిక నాటకాన్ని తలపించాయి. వాటిల్లో ప్రధానమైనది జగన్ చుట్టూ బిగిసిన ఉచ్చు. తండ్రి అధికారం అడ్డు పెట్టుకుని కోట్లు కూడబెట్టారంటూ మంత్రి శంకర్రావు లేఖతో కదిలిన జగన్ అక్రమాస్తుల డొంక సిబిఐ దర్యాప్తు కోసం హైకోర్టు ఆదేశాలతో పూర్తి సంచలనాలకు వేదికైంది. జూలై పన్నెండున సిబిఐ ప్రాథమిక విచారణకు ఆదేశించిన హైకోర్టు రెండు వారాల్లో సీల్డ్ కవర్ నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. అలా జూలై పద్నాలుగున జగన్ ఆయన సంస్థల్లో పెట్టుబడులు పెట్టిన సంస్థలు, వ్యక్తులకు నోటీసులతో ప్రాథమిక విచారణ ప్రారంభమైంది. I T registrar of company నుంచి సమాచారం తీసుకుని నిర్ణీత గడువు జూలై ఇరవై ఆరవ తేదీనే నివేదిక సమర్పించారు. దానిపై యాభై రెండు పేజీల కౌంటర్ దాఖలు చేసిన జగన్ వాదనతో ఏకీభవించని కోర్టు ఆగస్టు పదిన పూర్తిస్థాయి సిబిఐ విచారణకు ఆదేశించింది. తర్వాత జేడీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సిబిఐ బృందం ఆగస్టు పదిహేడున జగన్ను మొదటి నిందితుడిగా, విజయసాయిరెడ్డిని రెండవ నిందితుడిగా డెబ్బై నాలుగు మందితో ఎఫ్ఐఆర్ సమర్పించింది. అదే విషయమై రంగంలోకి దిగి ఈడీ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో జగన్ సహా డెబ్బై ఒక్క మందిని నిందితులుగా పేర్కొంది. వీటన్నింటినీ నిగ్గు తేల్చేందుకు రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ నుంచి జగన్ కంపెనీలకు సంబంధించిన వివరాల్ని సేకరించింది. సిబిఐ, ఈడీ విచారణ మొదలైనప్పటి నుంచే జగన్ శిబిరంలో గుబులు మొదలైంది. బృందం నుంచి ఒక్కొక్కరే జారుకోవడం ప్రారంభమైంది. రెండు వేల పది చివర్లో దాదాపు యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు, పెద్ద సంఖ్యలో ఎంపీల మద్దతు ఉందంటూ జరిగిన ప్రచారం అవిశ్వాసం నాటికి అంతా తేలిపోయింది. పదహారు మంది ఎమ్మెల్యేలు, ఒకే ఒక్క ఎంపీ మిగిలారు.
మైనింగ్ అక్రమాలతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఓబుళాపురం కేసులో సీబీఐ దెబ్బకు గాలి జనార్దన్ రెడ్డి సోదరులు చంచల్గూడ చేరింది ఈ రెండు వేల పదకొండులోనే. వారి ఆగడాలపై దాదాపు మూడేళ్లపాటు శోధించి ఆధారాలు గుదిగుచ్చిన సీబీఐ సెప్టెంబర్ ఐదున గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డిలను బళ్లారిలోనే అరెస్టు చేసినా చంచల్గూడకు తీసుకొచ్చింది. శ్రీలక్ష్మి, రాజగోపాల్ వంటి అధికారుల అండతో నాలుగు లీజులు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలుగా సాగిపోయిన గాలి దోపిడీ కథ క్లైమాక్స్కు తెచ్చింది. ఆ కేసులో గనుల శాఖ మాజీ ఎండీ రాజగోపాల్, శ్రీలక్ష్మిని కటకటాల వెనక్కు నెట్టిన సీబీఐ తదుపరి చర్యలను వేగవంతం చేసింది. ఆ కేసులో ఈ నెల మూడవ తేదీనే నూట ఎనభై ఆరు పేజీలతో అభియోగ పత్రం దాఖలు చేసిన సీబీఐ గాలి సోదరుల బెయిల్ ప్రయత్నాలను ఎక్కడికక్కడ అడ్డుకుంటూ వస్తోంది. గనుల అక్రమాలకు సంబంధించి గాలికి అనుకూలంగా వ్యవహరించారన్న ఆరోపణలపై జగన్పై విచారణ వడివడిగా సాగుతోంది. మరో కీలక కేసు ఎంఆర్ విల్లాల కుంభకోణం. ఏపీఐఐసీకి శటగోపం పెట్టి వేల కోట్లు దోచేసిన ఎంఆర్ అవకతవకలపై హైకోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేసిన సీబీఐ కుంభకోణం విలువ పదివేల కోట్ల రూపాయలుగా లెక్క కట్టింది. ప్రభుత్వ రంగ సంస్థ ఏపీఐఐసీ కోల్పోయిన ఆదాయం లెక్క నాలుగు వేల ఐదు వందల కోట్లు. మంత్రి శంకర్రావు లేఖతో ఆరోపణల్లో నిజానిజాలు తెలుసుకునేందుకు ప్రాథమిక, తర్వాత పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది హైకోర్టు. రంగంలోకి వచ్చిన సీబీఐ ఎంఆర్ ప్రాపర్టీస్ అనుబంధ సంస్థలకు నోటీసులిచ్చి ఎంఆర్ దస్త్రాల స్వాధీనంతో పాటు ఏపీఐఐసీ మాజీ ఎండీ బీపీ ఆచార్య వాంగ్మూలాన్ని నమోదు చేసుకుంది. నిబంధనలు అడ్డగోలుగా ఉల్లంఘించినట్లు, కేటాయించిన భూములను ఎంఆర్ ఇష్టానుసారంగా అమ్ముకున్నట్లు గుర్తించింది. పదిహేడున ఏపీఐఐసీ మాజీ ఎండీ ఐఏఎస్ బీపీ ఆచార్య మొదటి నిందితుడుగా ఎంఆర్ సహా ఏడుగురిపై కేసు నమోదు చేసింది. దుబాయ్కి చెందిన ఎంఆర్ ప్రాపర్టీస్ సంస్థను నిందితుల జాబితాలో రెండోదిగా, M R town hills private limited మూడు, ఎంఆర్ ఎంజీఎఫ్ నాలుగు, స్టైలిష్ హోమ్స్ సంస్థను ఐదోదిగా చేర్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన గుర్తు తెలియని అధికారులు, వ్యక్తుల్ని ఆరు, ఏడవ నిందితులుగా పేర్కొన్నారు. ఇదే కేసులో అరెస్టైన స్టైలిష్ మాజీ డైరెక్టర్ కోనేరు ప్రసాద్ బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యంతోనే మొదలైన ఎంఆర్పీ ధరలకే మద్యం విక్రయ వివాదం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. హైకోర్టు ఆదేశాల మేరకే అంతా నడుచుకోవాలని నవంబర్లో అబ్కారీ శాఖ ఆదేశాలు, తర్వాత తెర వెనుక రాజకీయాలు, డిసెంబర్లో అవినీతి నిరోధక శాఖ ఆకస్మిక దాడులు మద్యం సిండికేట్ గుండెల్లో రైళ్లు పరుగు పెట్టిస్తున్నాయి. వాటన్నింటి నేపథ్యంలోనే ఎంఆర్పీ ధరకే మద్యం అమ్మేలా చర్యలు తీసుకోవాలని ఈ వారంలో ముఖ్యమంత్రి నుంచే ఆదేశాలు రావడం కేసు తీవ్రతకు నిదర్శనం. మొత్తం మీద ఈ రగడలో ఏసీబీ దాడులు, అనంతర పరిస్థితుల వెనుక ఏవో రాజకీయ సమీకరణాలపై కుమ్ములాటలు ఉన్నాయన్న వార్తలు వినిపించాయి.